M news కి స్వాగతం. కడియం మండలం కడియపులంక శ్రీ సత్యదేవ నర్సరీని రాజమహేంద్రవరం A I G hospital chairman doctor Nageswara Reddy సందర్శించారు. ఆయనకు నర్సరీ నిర్వాహకులు బొకేతో సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగేశ్వరరావు మాట్లాడారు. దేశ విదేశాల్లో ప్రసిద్ధిగాంచిన నర్సరీలు మన తూర్పు గోదావరి జిల్లా కడియపులంకలో ఉండడం గొప్ప విషయమని, మనందరికీ ఎంతో స్వచ్ఛమైన ఆక్సిజన్ అందించే ఫ్యాక్టరీలు విరాజిల్లుతున్న ఈ నర్సరీలు సందర్శించడం తనకు ఆనందంగా ఉందన్నారు. ఎన్నో రోజులుగా నర్సరీని సందర్శించాలని తన కోరిక ఈ రోజు నెరవేరిందని, అలాగే రానున్న రోజుల్లో వివిధ ప్రాంతాలకు చెందిన డాక్టర్ల బృందంతో మరొకసారి కడియపులంక నర్సరీని సందర్శిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సరీ నిర్వాహకులు పుల్లా వీర వెంకట్రావు, పుల్లా సత్యనారాయణ, చంటియ్య, పుల్లా ఆంజనేయులు, పుల్లా పెద్ద సత్యనారాయణ, పుల్లా వీర్రాజు, పుల్లా రామారావు, డాక్టర్ పుల్లా రామకృష్ణ, డాక్టర్ కస్తూరి సుబ్రహ్మణ్యం, పుల్ల రాజశేఖర్, పుల్లా శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్.
నా పేరు పుల్లా వీర వెంకట్రావు అండి. మాది సత్యదేవ నర్సరీ. నేను మేనేజింగ్ డైరెక్టర్. అయితే ఈరోజు A I G hospital, Asian gastroenterology hospital chairman గారు డాక్టర్ నాగేశ్వరరెడ్డి గారు మా నర్సరీకి రావడం జరిగింది. వారు అన్ని రకాల మొక్కలు చూసి ఆనందం వ్యక్తం చేశారు. మరియు ఈ కడియం మొక్కలను చూసి ఆయన ఆక్సిజన్ ఫ్యాక్టరీలుగా పనిచేస్తున్నాయని చెప్పి ఆయన కొనియాడారు. ఈ భారతదేశ స్థాయిలో కడియం గ్రీనరీకి బ్యాక్ బోన్గా ఉందని చెప్పి ఆయన చాలా సంతోషం వ్యక్తం చేశారు. మరియు కొన్ని రకాల మొక్కలు, ఫలపుష్పాలన్నీ కూడా కొనుగోలు చేసి వారి హాస్పిటల్లో డెకరేట్ చేయడానికి తీసుకుని వెళ్ళడం జరిగిందండి. అయితే ఆయన ఎప్పటి నుంచో అనుకుంటున్నారటండి, రావాలి నర్సరీస్ చూడాలని చెప్పి. అలాంటిది కడియం నర్సరీలు చూసి కోరిక ఇన్నాళ్ళకి నాది నెరవేరింది, నాకు చాలా ఆనందదాయకంగా ఉందని చెప్పి ఆయన మాటల్లో తెలియజేశారండి. సత్యదేవ నర్సరీ అండి మాది, పుల్లా వీర వెంకట్రావు. ప్రపంచంలోనే ఈ నర్సరీస్, కడియం నర్సరీలు మంచి ప్రసిద్ధిగాంచినటువంటి నర్సరీలు. ఈ ఏరియా ఈ గోదావరి పుణ్యం అంట ఈ నల్లమట్టి దొరకడం వల్ల ఇక్కడ విపరీతమైన నర్సరీలు డెవలప్ అయినాయి. అయితే వారు నాగేశ్వరరెడ్డి గారు వాళ్ళ వైద్య బృందంతో కొంతమంది హార్టికల్చర్ ఆఫీసర్లతోటి మళ్ళీ వచ్చి ఇక్కడ కొన్ని పరిశోధనలు చేస్తామని, చూస్తామని, బయోటెక్నాలజీ వైడ్ ఇక్కడ ఏమైనా చేసే ఉద్దేశం ఉందని చెప్పి కూడా ఆయన మనసులో మాట చెప్పారండి. ఆయన నాకు తెలిసి త్వరలో ఒక బయోటెక్నాలజీ ల్యాబ్ని ఇక్కడ పెట్టడానికి ఆయన ప్లాన్ చేసుకుంటున్నారండి. అదేవిధంగా గతంలో కూడా చాలామంది ప్రముఖులు మా నర్సరీని సందర్శించారు. వారందరూ కూడా వెళ్ళి చెప్పడం, నర్సరీలు చూడాలి కడియంలోదని ఆయనకి ఉద్దేశం ఉండిపోయిందండి. ఆ కోరిక ఇన్నాళ్ళకి తీరిందని చెప్పి సతీ సమేతంగా ఆయన ఇక్కడ రాజమండ్రిలో వేరే కాన్ఫరెన్స్కి వచ్చి ఇక్కడ డైరెక్ట్ వచ్చి చూడడం జరిగింది. అన్ని రకాల మొక్కలు, కాయలు కూడా అన్నీ కూడా టేస్ట్లు చూశారండి. అన్నీ కూడా కొన్ని పళ్ళ మొక్కల్ని, ఆరోమేటిక్ ప్లాంట్స్ని కొన్ని మొక్కలు కొనుగోలు చేసుకుని ఆయన తీసుకెళ్ళడం జరిగిందండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.